Hi friends, welcome to my channel. ఈరోజు పెసర పునుకుల కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. మనం ఎప్పుడు రొటీన్గా వెజిటబుల్స్తో కర్రీ చేసుకుంటాము, కానీ అప్పుడప్పుడు ఇలా పునుకులతో కూడా కర్రీ చేసుకుంటే కర్రీస్లో కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. యాక్చువల్గా పె పెసలతోటి పెసరట్లు ఎక్కువ వేసుకుంటాం, లేకపోతే పునుకులు వేసుకుంటామండి. కానీ ఇలాగా పునుకులు కొద్దిగా ఉంచుకొని ఇట్లా కర్రీలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. దీనికి మేము ఎయిట్ పునుకులు తీసుకున్నామండి. ఈరోజు మార్నింగ్ మా ఇంట్లో పునుకులు టిఫిన్గా చేసుకున్నాము. దాంట్లో మేము ఎయిట్ కర్రీ చేసుకుందామని ప్రక్కన పెట్టుకున్నామండి. దీనికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏమీ పెద్దగా అవసరం లేదు. ఒక చిన్ని చిన్ని ఉల్లిపాయలు రెండు చిన్ని పీసెస్ కింద చేసుకోవాలండి. తాలింపులోకి మెంతులు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఉసిరికాయ అంత చింతపండు, ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు మాత్రం ఎక్కువ వేసుకోవాలండి. చిన్ని చిన్ని పీసెస్ కింద చేసుకోవాలి. ఒక్క గ్రీన్ చిల్లీని మాత్రం చిన్ని చిన్ని పీసెస్ కింద చేసుకోవాలండి. ఇదిగోండి పునుకులు ఎయిట్ తీసుకున్నామండి. ఈ ఎయిట్ పునుకులతో కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇది మనం ఈ పునుకుల్ని మనం తీసుకున్న తర్వాత మనం వాటర్లో ఇవి కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ పోసి ఈ పునుకులు మాత్రం నానపెట్టుకోవాలండి కొద్దిసేపు, ఒక వన్ మినిట్ టూ మినిట్స్. ఈ లోపల మనం బాండి పెట్టుకొని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బాండి పెట్టుకున్న తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, మెంతులు, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం వెల్లుల్లి రెబ్బలు చిన్ని చిన్ని పీసెస్ కింద చేసుకోవాలండి. ఈ చిన్ని చిన్ని పీసెస్ వల్లే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ వెల్లుల్లి రెబ్బ ముక్కలు వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, ఈ కర్రీకి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవచ్చండి. వేసేసుకోవాలి. కొద్దిగా చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ పునుకుల్లో మనం పునుకులు చేసుకుంటున్నప్పుడు కాస్త సాల్ట్ వేసాం కనుక ఇక్కడ సాల్ట్ చూసి వేసుకోవాలండి. ఈ లోపల ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దాము. మనం చింతపండుని ఒక గ్లాస్ వాటర్ పోసి జ్యూస్గా చేసుకుందాము. ఇది మూత తీసి మనం వన్ స్పూను మంచిగా కారం వేసుకొని ఒక క్షణం జస్ట్ ఫ్రై చేద్దామండి. ఫ్రై చేసిన తర్వాత మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న జ్యూస్ ఒక్క గ్లాస్ పైనే పోయాలండి, ఎందుకంటే పునుకులు మునిగి ఉడకాలి కనుక. ఇప్పుడు గ్రీన్ చిల్లీ యాడ్ చేయండి, ఫ్రైలో వద్దు, ఫ్రైలో చేస్తే బాగోదండి. నెక్స్ట్ మనం పునుకుల్ని వాటర్లో నానపెట్టుకున్నాం కదా, వాటర్లో నానపెట్టుకున్న పునుకుల్ని వాటర్ని జస్ట్ ప్రెస్ చేసి వాటర్ అంతా తీసివేసి, ఇప్పుడు తీసివేసిన తర్వాత ఈ పునుకులు తీసుకొచ్చి కూరలో యాడ్ చేయాలండి. కూరలో చక్కగా ఎయిట్ అండి, ఎయిట్ పీసెస్ వేసుకున్నాము, ఎయిట్ పునుకులు వేసుకున్నాము. యాడ్ చేసిన తర్వాత మునిగేలాగా కాస్త వాటర్ పోసి ఇప్పుడే మీరు కొత్తిమీర అది వేసేసుకోవాలండి కూరలో, ఎందుకంటే ఇవన్నీ కలిసి కుక్ అయితేనే కూర చాలా టేస్టీగా ఉంటుంది. వన్ మినిట్ కుక్ అయిన తర్వాత పునుకులు మనం ఇట్లా హాఫ్గా కట్ చేసేసుకోవాలండి. చేసుకుంటే అలా హాఫ్ అయిన ముక్కలకి ఉప్పు, కారం, పులుపు అన్నీ బాగా పట్టుకొని తింటుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. కాకపోతే కొద్దిగా స్లోగా చేయాలండి, ఒక షార్ప్గా ఉన్న గరిటతో చేస్తే సరిపోతుంది. ఇంకా జస్ట్ ఫైనల్గా ఇదేనండి టేస్ట్ని ఎన్హాన్స్ చేసే చేసేది. కొద్దిగా ఇంగువ ఒక స్పూన్ యాడ్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ కుక్ అయిన తర్వాత చూస్తే కూర అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇది వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుందండి. పుల్కాస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ పునుకులు మాత్రం మేము పొట్టుతోటే మేము పునుకులు వేసుకుంటామండి. ఎప్పుడు మేము పొట్టు తీయకుండా పునుకులు వేసుకోమండి. ఇది పొట్టు పెసరపప్పుతో వేసుకున్న పునుకులు చాలా టేస్టీగా ఉంటాయండి. హెల్త్ కూడా చాలా మంచిది. రండి వేడి వేడి అన్నంతో తిందాము. వేడి వేడి అన్నం మనం రైస్ అది వడ్డించుకున్న తర్వాత కర్రీని వేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. ఎయిట్ పునుకులు సిక్స్టీన్ పీసెస్ అవుతాయండి. కర్రీ చాలా బాగుంటుంది. పుల్కాసులు అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇది చా హెల్త్కి అయితే చాలా మంచిది. పునుకులు అంటే ప్రోటీన్, పెసరపప్పు చాలా మంచిది కాబట్టి ట్రై చేయండి. Thank you.